ఈ రోజున సత్తెనపల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామం అధిష్టానం దృష్టిలో ఉంది. కార్యకర్తల్ని, నాయకుల్ని అధిష్టానం తరఫున రీజనల్ కోఆర్డినేటర్ గారైన గౌరవనీయులైన వైవి సుబ్బారెడ్డి గారు పిలిపించారు. అందరూ వెళ్ళారు. కారణం, నిన్నటి దినాన 2010 నుంచి పార్టీకి సిన్సియర్ కార్యకర్తగా పనిచేస్తూ గణపురం సర్పంచ్గా ఉంటూ రాజుపాలెం మండలంలో పట్టున్నటువంటి వ్యక్తి మర్రి సుబ్బారెడ్డి గారు. ఒక చిన్న కోఆప్షన్ విషయంలో, 6 నెలలకు సంబంధించిన కోఆప్షన్ విషయంలో పొరపాటు జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ ఇన్ఛార్జి గారు సస్పెన్షన్కు రికమెండ్ చేయటం అనేది చర్చనీయాంశంగా మారింది సత్తెనపల్లి నియోజకవర్గంలో. కరుడుగట్టిన పార్టీ కార్యకర్త అతను. ఈ విషయంపై ఇన్ఛార్జి గారు నలుగురిని కమిటీ వేసి నియోజకవర్గ పరిధిలోనే సరి చేసుకోవాల్సినటువంటి అవసరం. అట్లా కాకుండా సస్పెండ్ చేయటంలో ఇవాళ అతనికి సంబంధించిన అనుచరులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారు. కారణం, పార్టీ కార్యకర్తని సస్పెండ్ చేయటం ఏమిటి? పార్టీలో బలంగా పనిచేసే వ్యక్తిని సస్పెండ్ చేస్తే స్థానికంగా పార్టీ ఎటుపోతుంది అనే భయం ప్రతి ఒక్కళ్ళలో ఉంది. కాకపోతే ఇది టీ కప్పులో తుఫాన్ లాంటిది ఈ విషయం అంతా. పార్టీ అంతర్గత వ్యవహారం, పార్టీ అంతర్గత వ్యవహారం కాబట్టి పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారు అందరూ. పార్టీ అధిష్టానం కూడా దీన్ని సర్దుబాటు చేసి ఇద్దరిని సమన్వయం చేయడానికే పిలిపించిందనేది మా అభిప్రాయం. ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి గారు ఇద్దరిని పిలిచి సమన్వయం చేసి ఇటువంటి పొరపాట్లు భవిష్యత్తులో జరగనీయకుండా చేస్తారనేది నేను ఆశిస్తున్నాను.